తీసుకుంటే అందరి ఇది నాలుగు పీఠాల వారును, పండితులను, కవులను, ఘనపాట్లను, శ్రోత సంబంధమైనటువంటి వారిని అందరినీ కూడా, ఎందుకంటే అతిశయోక్తి కాదు, నాలుగు పీఠాల వారిని వారు గురువందనం చేశారు. 20 సంవత్సరాలు ఈనాడు పత్రికలో క్రైమ్ రిపోర్టర్గా పనిచేస్తూ ఎంతోమంది వారికి పరిచయాలు, తర్వాత చేస్తూ చేస్తూ ఎందుకో భగవంతుడి పూర్వపుణ్య, వారి తల్లిదండ్రుల యొక్క పుణ్య ఫలం వల్ల ఆధ్యాత్మికమైనటువంటి యొక్క వైపు తన యొక్క మనస్సు, హృదయం పరితపించి దాన్ని వదిలిపెట్టేసి ఈ దర్శనం అనేటువంటి ఒక ఆధ్యాత్మిక పత్రికను స్థాపించి దాని ద్వారా ప్రతి సంవత్సరం ఆ దర్శనం అనేటువంటి వారికి ఇద్దరు సంతానం, ఒక అబ్బాయి, తర్వాత ఈ సరస్వతి మానస పుత్రిక దర్శనం అనేటువంటి అమ్మాయి. ఆమెకి ఇప్పుడు 19 సంవత్సరాలు పూర్తి చేసుకుంది అమ్మాయి. ఆ ఆధ్యాత్మిక పత్రిక ద్వారా ఎంతో మందికి ఆధ్యాత్మికమైనటువంటి భావాలను ఇంకా పెంపొందిస్తూ ఎంతో మంది, ఎందుకంటే ఎవరో ఒకరు అంటే మృగ్యమైనటువంటి నరత్నమన్విష్య మృగ్యతే హితదన్నట్టు ఎంతో మంది పండితులు రత్నము బురదలో ఉంటే కనబడదు, దాంట్లో తీసి మనకు నలుగురికి చూపించగలిగేటువంటి ఒక దర్శనమే దానికి వీరి నిదర్శనం. అటువంటి దర్శనం మాసపత్రిక నడిపిస్తూ ఎక్కడ అధర్మము, ఎక్కడ సనాతన ధర్మానికి, ఎక్కడ హిందూ ధర్మానికి, మన దేవాలయాలకు, సాధు సంతులకు ఎక్కడ వారికి గ్లాని కలుగుతుందో అక్కడక్కడ నేనున్నాను అంటూ పరిగెత్తుతూ, ఎందుకంటే ఎప్పుడు శ్లోకం ఎప్పుడో వినేదంటే అగ్రత పృష్ఠతశ్చైవ పార్శ్వతశ్చ సశరం ధనుః ఇదం అగ్రతశ్చతురో వేదాః పృష్ఠతః సశరం ధనుః ఇదం బ్రాహ్మ్యం ఇదం శాస్త్రం శాపాదపి శతాదపి. ఈ శ్లోకం పుస్తకంలోనే ఉండొచ్చు అంతే తప్ప ఇంకెక్కడ లేదనుకున్నాను. కానీ మా దర్శనం వెంకన్న యొక్క దర్శనం వల్ల ఇది వారి గురించే ఇప్పుడు ఆ శ్లోకం ఉంది అనేటువంటి ఇదిగా మనకు కలిసి, ఎందుకంటే వారి సావాసంతో మా గురుగారి అంటే మహానుభావుల యొక్క సంకల్పాలు కొంతమందిని ఉద్ధరిస్తాయండి. ఆ సంకల్పమే మా గురుగారి దేనికి పెద్దగా దేనికి కోరిక లేనటువంటి మనిషి వారు. అటువంటి మనిషి కాశీలో అక్కడ జీవనం సాగించాలని చెప్పి అక్కడ అన్ని వదిలిపెట్టి ఇక్కడ వదిలిపెట్టి అక్కడ వెళ్ళి అక్కడ నుండి ఏదో ఉండకుండా ఒక బ్రహ్మస్వ భవనం అనేటువంటి ఒక భవనాన్ని స్థాపించి మడిగా శుచిగా శుభ్రంగా భోంచేయడానికి ఎక్కడా లేదు. ప్రతి దగ్గర ఎక్కడ వెళ్ళినా కూడా శ్రాద్ధ భోజనమే తప్ప మా తండ్రి గారి శ్రాద్ధం రోజు అక్కడ డబ్బులు కట్టడం, ఎక్కడ ఏ సత్రం వెళ్ళినా కూడా కాశీలో అటువంటిదే. అలాంటిది కాకుండా శ్రాద్ధ భోజనం, ఎందుకంటే మహాపుణ్యక్షేత్రానికి శ్రాద్ధ భోజనం తినొద్దు, పెట్టొద్దు. అలాంటిది లేకుండగా యతీశ్వరులకు, అగ్నిహోత్రులకు, తర్వాత మడిగా చేసేటువంటి వారికి, ఇతరులకు కూడా అందరికీ కూడా శుచమైన మంచి శుద్ధమైన భోజనం లభించాలనే సంకల్పంతో వారు అక్కడ బ్రహ్మస్వ భవనం అనేటువంటి యొక్క సంస్థను స్థాపించి ఎంతో మందికి కూడా అక్కడ ఈరోజు అంటే భవనం ఇంకా నిర్మాణంలో లేదు. పుష్కరాల సందర్భంగా వేసే షెడ్డులోనే మాకు శంకుస్థాపన చేద్దామన్నా కూడా అన్నీ బుక్ అయిపోయాయి. ఎక్కడ కూడా డబ్బులు తీసుకోకుండా ఎవరి దగ్గర డబ్బులు తీసి ఫ్రీగా చేస్తున్నాడు అంతే. అటువంటి ఆధ్యాత్మిక అటువంటి దాన్ని సంకల్పించి ఆ సందర్భంగా మా వెంకన్న గారిని, ఎందుకంటే వారు ఎందుకు వారిని అధ్యక్ష చేశాడో ఇప్పుడు మాకు అర్థమవుతుంది అన్నట్టు ఆ సమర్థత వారికే ఉంది. వారి రోజు మమ్మల్ని అందరిగా ముందు నడిపిస్తూ అక్కడ కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతో మందిని ప్రేరేపిస్తూ వారు ఈరోజు అందరూ నేనున్నాము అనేటువంటి యొక్క ధైర్యాన్ని సనాతన ధర్మ అనుయాయులందరికీ కూడా వారు ఈరోజు పెద్ద దిక్కుగా ఉన్నారు. ఈరోజు అంచేత నరసింహస్వామి జననం రోజు వారు రావడం అనేటువంటిది బాగుంటుందని చెప్పి ఈరోజు నరసింహావతారంగా వారిని భావిస్తూ మా గురువు గారు వారు పయనించినటువంటి యొక్క విశ్వాసాన్ని, నమ్మకాన్ని వారు ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు అందరి జగద్గురువులను, అందరి జ్యోతిష్య పండితులను, అందరి శ్రౌత సంబంధమైనటువంటి అందరినీ కూడా ఈరోజు దర్శించుకోవాలంటే వారికి సన్మానం చేయడం వల్ల అది లభిస్తుందని చెప్పి సంపూర్ణమైన విశ్వాసంతో ఈరోజు వారిని నేను సత్కరించాలని చెప్పి షష్ఠబ్ది పూర్తి సందర్భంగా నిర్వహిస్తున్న ఈ మూడో రోజు సప్తాహ సందర్భంగా, భావ సప్తాహ సందర్భంగా వారికి నేను కోరగానే లక్ష్మీకాంత్ రెడ్డి దంపతులు గారు చాలా సంతోషపడి తప్పకుండా చేద్దామని చెప్పి వారు సంతోషించారు. ఇప్పుడు వారి చేతుల మీదుగా ఈరోజు సన్మానం చేయాలని చెప్పి వారిని కోరుతున్నాను. అందులో ఇద్దరు దంపతులు యుక్తంగా వచ్చారు, అది చాలా సంతోషం.
ఏం కాదు, మీరు కూర్చోండి, కూర్చోండి, ఏం కాదు,
అందుకే వారిని నేను సనాతన ధర్మవారధి అని చెప్పి నేను పిలుచుకుంటున్నాను.
ఏం కాదు.
నేను ఎన్నో బిరుదులు వచ్చాయి వారికి, ఎన్నో చెప్పడానికి కూడా పెద్ద లిస్ట్ అది, నేను చెప్పలేను. ఎందుకంటే వారి ఆ వాగ్జరి వారిదే తప్ప మాకంత ఇదిగా లేదు. తప్ప వారి గురించి మా అవధాని గారు రోజు అన్నయ్య ఒకసారి, వీరు కూడా సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, వీరు అవధాని. వీరు రోజు కూడా పారాయణం చేస్తూ ప్రవచనం చేస్తూ దాని పారాయణం కూడా మూలం వ్యాస విరచితమైనటువంటి మూల భాగవతం కూడా పారాయణం చేయాలండి. వీరు రోజు కూడా ఉదయాన్నే వచ్చి పారాయణం చేస్తున్నారు. వారి స్వగృహంలో, లక్ష్మీకాంత్ రెడ్డి గారి స్వగృహంలో నాకేమనిపించిందంటే వారు వ్యాసువారు అయితే వీరు శుకమునీంద్రులు. వీరు అటువంటి వారు గొప్ప పండితులు, కవి. కాబట్టి వీరు కూడా రావడం అనేటువంటి చాలా గొప్పనైనటువంటి వెంకన్న గారి నుంచి రెండు మాటలు వారు చెబుదామని ప్రత్యేకించి వచ్చారు. వారు మాట్లాడారు.